పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ గారి నిరంతర కృషి ఫలితంగా మంచిర్యాల రైల్వే స్టేషన్లో వందే భారత్ రైలు ఆగడానికి అనుమతి మంజూరు చేయింది. గత ఒక సంవత్సరం పాటు ఎంపీ, రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్, South Central Railway General Manager, Railway Board చైర్మన్లను పలుమార్లు కలిసి వినతులు అందజేశారు. ఈ పట్టుదలతో చేసిన అనుసరణల ఫలితంగానే ఈరోజు మంచిర్యాల దీర్ఘకాలిక డిమాండ్ నెరవేరింది. పరిశ్రమల అభివృద్ధిలో వేగంగా ఎదుగుతున్న మంచిర్యాల భవిష్యత్ వృద్ధికి కీలక కేంద్రంగా నిలుస్తోంది. వందే భారత్ ఆగడానికి అనుమతి లభించడం వల్ల స్థానిక ప్రజలకు, విద్యార్థులకు, కార్మిక వర్గాలకు, పరిశ్రమలకు ప్రయాణ సౌలభ్యం పెరగనుంది. ప్రజల అవసరాలను కేంద్రానికి వినిపించి విజయవంతం చేసిన ఎంపీ వంశీకృష్ణకి మంచిర్యాల ప్రజలు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు.
మంచిర్యాల స్టాప్ ఎట్టి పరిస్థితుల్లో ఉండాలి, ఎందుకంటే ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. మంచిర్యాల ఒక మేజర్ ఇండస్ట్రియల్ హబ్, ఇండస్ట్రియల్ టౌన్గా మారుతున్నది. దానికి సరైన కనెక్టివిటీ అవసరము. వందే భారత్ స్టాప్ ఎట్టి పరిస్థితుల్లో తేయాలని చెప్పి చాలామంది నాకు రిప్రజెంటేషన్ చేసినారు. అదేవిధంగా పార్లమెంట్లో నేను గలం విప్పి మంచిర్యాలకి న్యాయం చేయాలని చెప్పి ఈ పార్లమెంట్ సమావేశంలో కూడా మాట్లాడడం జరిగింది. మీరు అందరు చూసినారు. ఇప్పుడు మంచిర్యాల స్టాప్ త్వరలోనే మన ప్రజల్లోకి వస్తుందని చెప్పి, వందే భారత్ స్టాప్ మంచిర్యాలలో ఆగుతుందని చెప్పి నాకు ఈరోజు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇది ప్రజలతోటి చాలా సంతోషంగా నేను ఈ సందర్భాన్ని వారికి తెలియజేస్తున్నాను. జై హింద్, జై తెలంగాణ.